Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి 36వ భాగాన్ని వినేద్దాం. ఆర్యన్ భూమి ఇంటికి వెళ్ళగానే అర్జున్ నిషా దగ్గరికి వెళ్తాడు. డోర్ ఓపెన్ చేసి లైట్స్ ఆన్ చేస్తాడు. నిషా కళ్ళు తెరిచి చూస్తుంది. నైట్ నుంచి భోజనం లేకపోవడంతో కొంచెం నీరసం పోయి ఉంది. అర్జున్కి నిషాని చూడగానే బాధేస్తుంది. అయినా తమాయించుకుని తన దగ్గరికి వెళ్తాడు. నిషాకి అర్జున్ని చూడగానే గిల్టీగా అనిపిస్తుంది. తనకు తెలుసు అర్జున్ తనని ఇష్టపడుతున్నాడని. ఇలాంటి సిచ్యువేషన్లో అర్జున్ని ఫేస్ చేయడం తనకి నచ్చలేదు. తలదించుకుని ఉండిపోయింది. అర్జున్కి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. కానీ ఏదో ఒకటి మాట్లాడాలి అని నిషా అని పిలుస్తాడు. నిషా తలపైకెత్తి చూస్తుంది. నువ్వు చేసేది తప్పు అని నీకు కూడా అనిపిస్తుంది కదా, అర్థమవుతుందా అన్నాడు. నిషా సైలెంట్గా ఉండిపోతుంది. మాట్లాడు నిషా అన్నాడు. నేనేం తప్పు చేయలేదే అంది. మరి అలాంటప్పుడు తల ఎందుకు దించుకున్నావు? నా కళ్ళలోకి చూసి ఎందుకు మాట్లాడలేకపోతున్నావు అన్నాడు. నిషా సైలెంట్గా ఉండిపోయింది. మాట్లాడు, నాతో అంతలా గొడవ పడుతూ ఉండే నువ్వు ఇప్పుడు కనీసం నన్ను చూసి మాట్లాడలేకపోతున్నావు, దానికి కారణం ఏంటి అన్నాడు అర్జున్. ఏం లేదు అంది. నిజాన్ని దాచాలని చూడకు నిషా, ఒక్క మాట చెప్పు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు తెలీదా? లేదు తెలీదు అంది. నీ తడబాటే నిజం చెప్తుంది నిషా, ఇంకా ఎందుకు దాచాలని అనుకోవడం? నేనేమైనా తప్పు చేశానా? నీతో తప్పుగా ప్రవర్తించానా? నిన్ను ఫోర్స్ చేశానా? అసలు నీకు ప్రపోజ్ చేశానా? మరి నీకే ఎలా తెలిసింది నేను నిన్ను లవ్ చేస్తున్నానని? నిషా కూడా ఎలా అన్నట్టు చూస్తుంది. ఎలా అంటే నాది నిజమైన ప్రేమ కాబట్టి, నువ్వు ఫీల్ అవ్వగలిగావు కాబట్టి. అలా నీ లవ్ని ఆర్యన్ ఫీల్ కాలేదు, ఎందుకంటే తన మనసులో ఇంకొకరున్నారు కాబట్టి. ఆ చిన్న విషయాన్ని నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోయావు? ప్రేమ ఎప్పుడు ఇతరుల సంతోషాన్నే కోరుకుంటుంది కదా, మరి నువ్వు ఆర్యన్ సంతోషాన్ని కోరుకున్నావా? నీది ప్రేమ కాదు నిషా, పంతం. ఆ పంతంతోనే ఆర్యన్ని నా సొంతం అనుకున్నావు, కానీ ఆర్యన్ మనసు నీకు ఎప్పటికీ సొంతం కాలేదని తెలుసుకోలేకపోయావు. ఆ బాస్టర్ ఒక అమ్మాయిని తనకిష్టం లేకుండా ఎత్తుకెళ్ళిపోవాలని అనుకున్న వాడితో నువ్వు ఎలా ఫ్రెండ్షిప్ చేయగలిగావు? ఒక అమ్మాయివి అయ్యుండి అనితతో ఎలా చేతులు కలిపావు? ఒక్కసారి ఆలోచించుకో. అతను భూమి విషయంలో చేసిందే నీ విషయంలో లేక నీ అనుకునే వాళ్ళ విషయంలో చేస్తుంటే క్షమించి వదిలేసి ఫ్రెండ్షిప్ చేసేదానివా? నిషా ఆలోచిస్తూ ఉండిపోయింది. ఒక ప్రేమికురాలిగా, ఒక అమ్మాయిగా నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించగలిగావా? ఆలోచించుకో నిషా. నువ్వు చేసింది నీకు మంచి అనిపిస్తుందా లేక తప్పు అనిపిస్తుందా? నీకు ఇప్పటికీ టైం ఉంది అని అర్జున్ చెప్పి నిషా కట్లు విప్పదీసి నిషా ముందు తను తెచ్చిన బిర్యానీ పార్సల్ పెట్టి వెళ్ళిపోతాడు. నిషా ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆర్యన్ భూమి ఇంట్లో అందరినీ తీసుకుని సిటీ అవుట్స్కర్ట్స్లో ఉన్న ఒక పార్క్కి వెళ్తారు. అక్కడ చూడగానే అందరూ మైమరిచిపోతారు. ఒక పక్క పచ్చని చెట్లు పార్కులోకి స్వాగతం పలుకుతున్నాయి. ఇంకొక పక్క సముద్రం నుంచి వచ్చే చల్లని గాలి బీచ్లోకి స్వాగతం పలుకుతుంది. అక్కడ చూడడానికి ఇది పార్కా లేక బీచా అని అర్థం కాకుండా ఉంది. తర్వాత పార్కుకి ఎదురుగా ఉన్న ఇల్లుని చూసి అందరూ మంత్రముగ్ధులయ్యారు. ఎంతో ఎత్తైన భవంతి, దాని గోడపైన ఇంట్లో అందరి పేర్లు రాసి ఉన్నాయి. ఇంట్లో అందరూ అది చూసి ఆశ్చర్యపోతారు, తమ పేర్లు ఆ ఇంటి గోడలపైన ఏంటి అని.
ఆర్యన్, మన పేర్లు ఆ ఇంటిపైనేంటి అన్నాడు నాగ్. ఆర్యన్ భూమి, ఎందుకంటే అది మన ఇల్లే కాబట్టి అన్నారు. ఏంటి అన్నారు అందరూ. ఇంత పెద్ద ఇల్లు ఎప్పుడు కొన్నారు? కొనలేదు, కట్టించాం అన్నాడు. ఎప్పుడు, ఎందుకు? అయినా మనకి ఇంత పెద్ద ఇల్లు ఎందుకు అన్నారు అందరూ. ఎందుకంటే ఇందులో ఉండేది మనం మాత్రమే కాదు, అందరం కలిసి ఉండాలని అనుకుంటున్నాం. అందరూ అంటే ఎవర్రా అన్నాడు నాగ్. నాన్న, మిమ్మల్ని అడగకుండా రేషన్ తీసుకున్నాం, మీరు ఒప్పుకుంటారనే నమ్మకంతో. ఏంట్రా అది? అది ఇక్కడ మన ఫ్యామిలీ, సామ్రాట్ ఫ్యామిలీ, భూమి వాళ్ళ అమ్మా నాన్న అందరం ఇక్కడే ఉందామని ప్లాన్ చేశాం. మీకు ఓకే కదా? నాగ్ ఆలోచిస్తూ ఉండిపోతాడు. నాన్న, ఇందులో ఆలోచించడానికి ఏముంది, అమ్మా నువ్వైనా చెప్పు అన్నాడు. అవునండి, పిల్లలు చాలా మంచి ప్లానే వేశారు. ఇక్కడ అందరం కలిసి ఉండే పని అయితే ఎవరు ఎవరిని మిస్ అవ్వరు. అంతా బాగానే ఉంది సుజీ, కానీ అందరూ ఒప్పుకుంటారంటావా? ఆర్యన్ భూమి, ఆ పని మాకొదిలేయండి, మేం చూసుకుంటాం అంటారు ఇద్దరు అని ఒకేసారి అంటూ ఇద్దరు ఒకరి మొఖాలు ఒకరు చూసుకుని నవ్వుకుంటారు. ఇంకేంటండి, వాళ్ళే ఒప్పిస్తారు, కానీ మీరు నిశ్చితంగా ఉండండి అంది సుజీ. అందరూ సరే అనుకుని ఇల్లు చూద్దామనుకుని లోపలికి వెళ్ళాలి అనుకుంటారు. అమ్మా ఎక్కడికి అన్నాడు. ఇంట్లోకి రా, చూసొద్దాం. లేదమ్మా, ఇంకాస్త పని ఉంది, అది అవ్వగానే ఇంకోసారి వద్దాం, కావాలంటే ఈరోజు జస్ట్ చూపించి సర్ప్రైజ్ చేయాలి అనుకున్నాను అంతే. నిషా వాళ్ళు ఉన్నారు కదా ఇంటి వెనక, అందుకే వీళ్ళు ఎక్కడ వాళ్ళని చూసేస్తారో అని భయపడి లోపలికి తీసుకెళ్ళాడనమాట. అందరూ నిరాశగా వెనుతిరుగుతారు. అత్తమ్మ చూడొద్దు అనింది ఇంటిని మాత్రమే, ఇక్కడున్న సీనరీని కాదు. చూడండి ఎంత బాగుందో, ఒక పక్క చెట్లు, ఒక పక్క సముద్రం, ఒకసారి వెళ్దాం పదండి అంది. అందరూ సరే అని హుషారుగా సముద్రం దగ్గరికి వెళ్తారు. నాగ్ సుజీ కాస్త వాకింగ్ చేసినట్టుంటుంది, అలా నడుస్తామని చెప్పి తీరాన నడుస్తూ ఉంటారు. దివి సామ్రాట్ కాల్ చేయడంతో ఫోన్ తీసుకుని పక్కనే ఉన్న పార్కులోకి వెళ్తుంది. భూమి సామ్రాట్కి ఏమీ చెప్పొద్దని ముందే చెప్పడంతో తను సామ్రాట్కి ఏమీ చెప్పకుండా నార్మల్గా మాట్లాడుతూ ఉంటారు. ఏంటి సార్ ఈ టైంలో కాల్ చేశారు అంది దివి. ఏంటో నేనేదో అర్ధరాత్రి కాల్ చేసినట్టు ఈ టైం అంటున్నావు అన్నాడు సామ్రాట్. వేనా, ఒక్క రోజుకే పిలుపులో తేడా వచ్చిందేంటి అంది దివి. నువ్వు ఇక్కడ లేవు కానీ లేకపోతే ఇంకా చాలా తేడాలు చూసేవాడివి. ఏంటి బేబీ అనింది. ఏం లేదు బేబీ, నాకు నేను గట్టిగా హగ్ చేసుకోవాలనుంది, తర్వాత నేను ముద్దు కూడా పెట్టుకోవాలనుంది అన్నాడు సామ్రాట్. ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా అంది కోపంగా దివి. సామ్రాట్ ఉలిక్కిపడి, ఎందుకంత కోపంగా మాట్లాడుతున్నావు, నేను ఇప్పుడు ఏమన్నానని? నేను మాత్రం ఏమన్నాను, నీకు పిచ్చి పిచ్చి ఆలోచనలు బాగా వస్తున్నాయన్నాను అంతే కదా అంది. మరెందుకు కోపం తెచ్చుకున్నావు? కోపమా? లేదే, జస్ట్ అలా అరిస్తే తమ రియాక్షన్ ఏంటా అని చూశానంతే, నువ్వేమో చిన్నపిల్లల్లా భయపడిపోయావు అని నవ్వుకుంటుంది దివి. నేనేం భయపడలేదు అన్నాడు. సర్లే ఇంకేంటి? ఇలా వీళ్ళ మాటలు సాగుతూ ఉంటాయి. ఇక్కడ మన మూడు కోతులు ఏం చేస్తున్నారో చూద్దాం ఆగండి. ఆర్యన్ భూమి యాష్ బీచ్లో ఒక చోట కూర్చుని ఉంటారు. భూమి యాష్కి ఆ ఇసుకలో చిక్కుచిక్కు పుల్ల ఆట నేర్పిస్తూ ఉంటుంది. భూమి దాచిపెట్టింది యాష్ కనుక్కోవాలి, కానీ ఎంతకీ తను కనిపెట్టలేకపోతుంది.
ఆర్యన్ ముందుకు వచ్చి, ఏంటే నువ్వు నీ ఆటలు, పాపం అది ఎక్కడా అని తెలుస్తుంది పాపకి అని అంటాడు. భూమి ఆష్ వంక చూస్తుంది. ఆష్ అది దొరకక డీలా పడిపోయి ఉంటుంది. భూమి కావాలని అయితే మీరాడండి నాతో అని దాని తరపున అని అడుగుతుంది. నేనా అన్నాడు. భూమి నవ్వుకొని, హా మీరే, ఏ రాదా లేక ఓడిపోతారని భయమా అంది. భయమా? అంతలేదు, ఆర్యన్కి భయమే లేదు, సై అంటే సై అంతే అన్నాడు ఆర్యన్. ఆష్ I అని చప్పట్లు కొడుతుంది. కానీ బెట్టుంటేనే ఆడతాను అన్నాడు ఆర్యన్. బెట్టా? అదేంటి మళ్ళీ అంది. మనం పెద్దవాళ్ళం కదా, అందుకే బెట్. నువ్వు గెలిస్తే నువ్వేం చెప్పినా నేను చేస్తాను, నేను గెలిస్తే నేనేం చెప్పినా అది నువ్వు చెయ్యాలి. నో, నేను ఒప్పుకోను, నాకు ఈ బెట్లు నచ్చవు అంది. ఏ ఓడిపోతావని భయమా? అంత భయం ఉన్నదానివి నాకెందుకు ఎదురు చెప్పావు? భయమా నాకా? అంతలేదు, నాకు నచ్చదంతే. చూసావా ఆష్, మీ అమ్మ భయపడుతుంది, సేమ్ కదా మీ అమ్మ? అవును నాన్న, అమ్మ సేమ్ సేమ్ అని నవ్వుతుంది. ఇది మన ప్రెస్టేజ్కి సంబంధించిన విషయం భూమి, ఊరికే ఉంటే కుదరదు అని అనుకుని తను కూడా సై అంటే సై అంటూ తను కూడా తలపడ్డానికి సిద్ధపడుతుంది. ఆర్యన్ భూమి చిన్నపిల్లల చేష్టలకి నవ్వుకొని, కానీ నాదొక కండిషన్ అంటాడు. భూమి ఏంటి అన్నట్టు చూస్తుంది. ఈసారి నేను చేతులు పెడతాను, నువ్వు కనిపెట్టాలి. నో, నేను ఒప్పుకోను. ఏంటే ప్రతిదానికి ఒప్పుకొని ఒప్పుకొని అంటున్నావు, అసలు నీకు ఈ ఆట ఆడడం వచ్చా లేదా? భూమి కోపంగా సారీ అంటుంది. ఆర్యన్ ఇసుకలో పుల్ల దాచిపెట్టి చేతులు కప్పేస్తాడు. భూమిని కనిపెట్టమనడంతో భూమి దీర్ఘంగా ఆలోచించి ఒక ప్లేస్ చూపిస్తుంది. కానీ అక్కడ పుల్ల లేకపోవడంతో భూమి అప్సెట్ అవుతుంది. ఆర్యన్ ఆష్ మాత్రం ఫుల్ జోష్తో హైఫై ఇచ్చుకుంటారు. అందరూ అలా వచ్చేయడంతో ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి వెళ్ళి డిన్నర్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. భూమి ఆష్ని నిద్రపుచ్చేసి సుజాత వాళ్ళ దగ్గర పడుకోబెట్టి రూమ్కి వస్తుంది. ఆర్యన్ బాల్కనీలో ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. భూమి ఈ టైంలో ఈయనగారు ఏంటి అంత సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు అని అనుకుని బెడ్ పైన కూర్చుని పక్కనే బుక్ సెల్ఫ్లో నుంచి ఒక మంచి లవ్ స్టోరీ బుక్ తీసుకుని చదువుతూ ఉంటుంది. ఆర్యన్ అరగంట వరకు ఫోన్లో ఏదో చెప్పి లోపలికి వస్తాడు. భూమి బుక్లో నిమగ్నం అయిపోయి ఆర్యన్ వచ్చింది కూడా పట్టించుకోదు. ఆర్యన్ వచ్చి వాటర్ తాగి బెడ్ పైన కూర్చుంటాడు. అయినా భూమి నుండి ఏ రెస్పాన్స్ లేకపోయేసరికి ఇది ఇంత ఇదిగా ఏం చదువుతుంది అని భూమి వంకే చూస్తాడు. అమ్మో, దీనికి బుక్స్ పిచ్చి కూడా ఉందా, కనీసం మనుషుల్ని పట్టించుకోకుండా చదువుతూ ఉందే అని బుక్ నేమ్ చూస్తాడు. వావ్, మంచి రొమాంటిక్ బుక్ చదువుతుందే, కానీ దీనికి అసలు రొమాంటిక్ సెన్సే లేదు, వేస్ట్ మొహంది. భూమి ఆర్యన్ మాటలు విన్నట్టు ఆర్యన్ వైపే చూస్తుంది. ఏంటి అలా చూస్తుంది, కొంపదీసి వినేసిందా, నేను అంత పెద్దగా మాట్లాడానా అని అనుకుంటూ ఉన్నాడు. మీరు ఇప్పుడొచ్చారా అంటే అది వినలేదా, ఓకే, మిమ్మల్ని ఏం ఆలోచిస్తున్నారు అని అడిగింది. ఏం లేదే, అంత కాన్సన్ట్రేషన్గా ఏం చదువుతున్నావు, నీకు lovestories అంటే ఎంత ఇష్టమా అన్నాడు. హా ఆర్యన్, చాలా బాగుంటాయి కదా.
బాగుంటాయి కానీ నీకు సూట్ కావలే అన్నాడు. అదేంటి ఆర్యన్ అలా అనేసావు? నేను మిమ్మల్ని లవ్ చేశాను కదా, అయినా నాకెందుకు సూట్ అవ్వు? ఎందుకంటే అందులో లవ్తో పాటు రొమాన్స్ అనే చాప్టర్ కూడా ఉంటుంది బంగారం, నీకు అది తెలియదు కదా. ఇంకా నీకు అవేమీ సూట్ అవుతాయి. అబ్బా లవ్ ఉంటే చాలదా, మళ్ళీ రొమాన్స్ కూడా కావాలా? ఏం అవసరం లేదు, ఓన్లీ లవ్ చాలు అంది. అవసరమే బుజ్జి, రొమాన్స్ లేని లవ్ ఫుల్ఫిల్ అవ్వదు కదా అన్నాడు ఆర్యన్. అబ్బా ఆపండి, రొమాన్స్కి లవ్కి సంబంధం ఏంటి అసలు? చాలా ఉంది డార్లింగ్. ఇప్పుడు నువ్వు లవ్ చేస్తావు కదా, ఆ లవ్ని ఎలా ఎక్స్ప్రెస్ చేస్తావు? అది మీకు చెప్తాను కాబట్టి. సరే చెప్తావు, బాగానే ఉంది. మనం ప్రపోజ్ చేసుకున్నాక సడన్గా నీకు నా పైన చాలా లవ్ వచ్చేస్తుంది ఒక్కోసారి, అప్పుడు అదెలా ఎక్స్ప్రెస్ చేస్తావు? అని భూమి ఆలోచిస్తుంది. మీకు మళ్ళీ చెప్తాను, అది కూడా సరిపోకపోతే పేపర్ పైన నా ఫీలింగ్స్ రాసుకుంటాను. అప్పుడు నీ ఫీలింగ్స్ నాకు చెప్పినట్టు ఎలా అవుతుంది? పేపర్తో చెప్పినట్టు అవుతుంది. కానీ ఆ పేపర్ని మీకు ఇస్తే మీకు చెప్పినట్టే అవుతుంది కదా అంది. సరే అవుతుందని అనుకుందాం. ఆ లెటర్ చదివాక నా ఫీలింగ్స్ నేను కూడా పేపర్లోనే ఎక్స్ప్రెస్ చేయాలనా? హా అంతే కదా. పిచ్చి, ఇలా మనం లెటర్స్తో మన ఫీలింగ్స్ని పంచుకుంటూ ఉండే కన్నా అది ఒక ముద్దుతో పంచుకుంటే ఆ ప్రేమ ఇంకా ఎంత బాగా కన్వే అవుతుందో తెలుసా? ఆ ఒక్క ముద్దులో మనం చాలా భావాల్ని పలికించొచ్చు. ఒక ప్రియుడు తన ప్రేయసిని ఎంతగా మిస్ అయ్యాడో చూపించొచ్చు. వారిద్దరి మధ్య ఉన్న దూరం ఎంతో దూరం కాదు, మనం చేరువగానే ఉన్నామని తెలపొచ్చు. ఒకరిపైన ఒకరికి ఎంత ప్రేమ ఉందో చెప్పొచ్చు. మనమిద్దరం కాదు ఒక్కరమే, నీకు ఎప్పటికీ నేను తోడు ఉంటాననే భరోసాని ఇవ్వచ్చు. ఆర్యన్ ఫ్లోలో భూమిని మధ్యలో ఆపేస్తుంది. ఓ హలో హలో, ఏమైంది మీకు ఈరోజు? ఏ తెగ ముద్దులపైన రీసెర్చ్ చేసినట్టు మాట్లాడుతున్నారేంటి, ఏంటి సంగతి అంది. ఎందుకే నా ఫ్లోని ఆపావు? ఛ పో, నీకు నా ఫీలింగ్స్ ఎప్పటికీ అర్థం కావు అన్నాడు. అలిగింది చాలే కానీ ఏంటి విషయం? ఏం లేదులే, కానీ ఇందాక బెట్టు ఓడిపోయావుగా గుర్తుందా? భూమి తడబడుతూ ఏం బెట్టు? మరీ అంత ఓవర్ యాక్షన్ చేయకే, నేను గెలిచాను, సో నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి. నేను చెయ్యా, అయినా నువ్వు చీట్ చేసావు, ఇది తొండి, నేను మాట్లాడను పో. ఏంటే ఇది, నీకు మాట మీద నిలబడే అలవాటే లేనట్టుందిగా, నువ్వేనా లేక మీ ఫ్యామిలీ మొత్తం ఇంతేనా? ఓయ్ నన్నంటే అను, నా ఫ్యామిలీని ఏమనుకో. ఎందుకో రేయ్ తింగరి, నా ఫ్యామిలీ అంటే నీ ఫ్యామిలీ ఏరా, వాళ్ళని అంటున్నట్టే నువ్వు నిన్ను కూడా అనుకున్నట్టే. ఈ లాజిక్ ఏం తక్కువ లేదులే కానీ ముందు చెప్పు, బెట్టు ఓడిపోయావా? నేను చెప్పింది చేస్తావు కదా? చెయ్యక చేస్తానా? చెయ్యాలిగా, చెప్పు ఏం చేయాలి? ప్రస్తుతానికి కళ్ళు మూసుకోవాలి, తర్వాత ఏం చేయాలో మళ్ళీ చెప్తాను. ఓయ్ కళ్ళు మూసుకోవడం ఎందుకు? నిన్ను కొరుక్కొని తిందామని, నువ్వు చూస్తే భయపడతావుగా అందుకు. అచ్చా అవునా? అవునులే కానీ ముందు కళ్ళు మూసుకోవే. ఏంటో వీడు వీడి పిచ్చి అని అనుకుని కళ్ళు మూసుకుంటుంది. ఆర్యన్ భూమి కళ్ళకి అలానే క్లాత్ కట్టి భూమిని ఎత్తుకుంటాడు. ఓయ్ ఏం చేస్తున్నావు, ఎందుకు ఎత్తుకున్నావు అంది. కింద పడేద్దామని.
అని భూమి ముక్కుని చిన్నగా కొరుకుతాడు. అబ్బా కొరుకుతావేంట్రా సచ్చినోడా అంది. చెప్పాక నేను కొరుక్కు తింటానని, చెప్పి చేయకపోతే నువ్వు ఫీల్ అవుతావుగా అన్నాడు. పోరా, నా ముక్కు ఎలా అయిపోయిందో చూడని కట్లు తీ అంది. ఎలానో అయిపోలేదులే, చెర్రీలా రెడ్డిగా అయిందంతే. చూడ్డానికి చాలా బాగుంది తెలుసా, మళ్ళీ కొరకాలనిపిస్తుంది కానీ వద్దులే, ఈసారి బుగ్గల్ని కొరుకుతా. ఒరేయ్ శాడిస్టు సచ్చినోడా, కొరకడానికి నేనేమైనా పండునా మనిషిని రా నాయనా. నీకు ఆకలేస్తే అన్నం తిన్నానా, నన్ను కాదు. అసలే ముక్కు ఎలా అయిపోయిందో ఏమో నేను ఏడుస్తుంటే. పండు కన్నా నువ్వే టేస్ట్గా ఉన్నావు బంగారం, అందుకే తినేద్దాం అనుకుంటున్నాను నిన్ను అన్నాడు. చాలే, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావో చెప్పు అంది. ఏంటే చెప్పేది, ఓ తెగ విసిగించేస్తున్నావు. ఎక్కడికి ఎక్కడికని కాసేపు ఆగలేవా? ఇంకొకసారి అడిగావంటే ఇక్కడే దించేసి నేను ఇంటికి వెళ్ళిపోతా ఆర్యన్ కోపంగా చెప్పేసరికి భూమి సైలెంట్ అయిపోతుంది. భూమిని అలానే ఎత్తుకుని తీసుకొచ్చి చాపర్లోకి ఎక్కిస్తాడు. కొంతసేపటి ప్రయాణం తర్వాత చాపర్ ఒక ప్లేస్లో ఆగుతుంది. అక్కడి నుంచి ఆ చాపర్ని వెళ్ళిపోమని చెప్పి ఆర్యన్ ఒక ఇంట్లోకి భూమిని తీసుకెళ్తాడు. అక్కడ ఒక రూమ్లో తీసుకుని వెళ్ళి భూమిని నిద్రలేపుతాడు. ఏంటి ఎక్కడున్నా మనం అని చుట్టూ చూస్తుంది. ఆర్యన్ కాసేపు అయ్యాక నేను చెప్తాలే కానీ వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అని ఒక కవర్ భూమి చేతిలో పెడతాడు. ఎన్నిసార్లు ఫ్రెష్ అవ్వాలి నేను, అసలే ఈరోజు 2 సార్లు స్నానం చేశా, ఇంకా నా వల్ల కాదు పో అని కవరు పక్కన పడేస్తుంది భూమి. ఒసేయ్ మర్యాదగా నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవుతావా లేక నన్నే దగ్గరుండి రెడీ చేయమంటావా? భూమి ఆర్యని కింద నుంచి పై వరకు చూసి నీకు అంత సీనుందా అంటుంది. ఏ ఎంతుందో చూపిమంటావా? వద్దులే, ఇప్పటి వరకు కళ్ళు మూసుకొని ఉండేసరికి ఏం కనిపించట్లేదు, వెళ్ళి ఫ్రెష్ అవుతాలే. అవును డ్రెస్ చేంజ్ చేసుకుంటే సరిపోతుందిగా, మళ్ళీ స్నానం చేయాలా? ఒసేయ్ నిన్ను ఇలా కాదు అని భూమి దగ్గరికి రాబోతుంటాడు. వామ్మో వీడు కొట్టేలా ఉన్నాడే అని వాష్రూంలోకి దూరుతుంది భూమి. ఆర్యన్ నవ్వుకుంటూ మిగిలిన ఏర్పాట్లన్నీ చూసుకోవడానికి వెళ్ళిపోతాడు. భూమి ఫ్రెష్ అయి వస్తుంది. రూమ్లో ఆర్యన్ లేకపోయేసరికి ఎక్కడికి పోయాడో ఈ మహానుభావుడు అనుకుంటూ శారీ కట్టుకుంటుంది. కవర్ ఓపెన్ చేసి వావ్ మంచి టేస్ట్ ఉంది నా మొగుడికే అనుకుని కట్టుకుంటుంది. అది ఒక white sari with red colour border and పైట చెంగు కూడా రెడ్ కలర్లో వచ్చి అక్కడక్కడ స్టోన్స్ వచ్చి లైట్ వెయిట్ అండ్ ఈజీగా క్యారీ చేసేలా చాలా స్మూత్గా ఉంది. భూమి శారీ కట్టుకుని దానికి తగ్గట్టు ఏం పెట్టుకోవాలా అని చూస్తుంది. డ్రెస్సింగ్ టేబుల్పై ఉన్న అన్ని ఐటమ్స్ చూసి వామ్మో ఇవన్నీ ఎప్పుడు అరేంజ్ చేస్తాడు ఏంటో అనుకుని రెడీ అవుతుంది. అంతా అయ్యాక పర్ఫెక్ట్ అనుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎంతసేపు ట్రై చేసినా అది రాదే. ఇంకేం చేయలేక అలానే రూమ్లో ఉండిపోతుంది. ఏం చేస్తున్నాడు వీడు అసలు? నన్ను లోపల నుంచి గడియ పెట్టడం ఏంటి? అసలు ఏమనుకుంటున్నాడు? కొంపదీసి నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడా? లేదులే, నేనంటే బోల్డంత ప్రేమ ఉంది, అలా వెళ్ళడు. మరి ఏం చేస్తున్నట్టు అని పలు పలు రకాలుగా తన ఆలోచనలు సాగుతున్నాయి.
ఇలా భూమి ఆలోచిస్తుండగానే తలుపు తీసిన చప్పుడు అవుతుంది. ఆర్యన్ లోపలికి వస్తాడు. రావడంతోనే లైట్స్ ఆఫ్ చేస్తాడు. భూమికి ఆర్యన్ కనిపించడు. సరిగ్గా తిరిగేసరికి లైట్స్ ఆఫ్ అయి ఉంటాయి. భూమి దగ్గరకొచ్చి తన కళ్ళు మూయబోతాడు. భూమికి చిర్రెత్తుకొచ్చి, ఒరేయ్ ఏం చేస్తున్నావురా, మళ్ళీ కళ్ళు ఎందుకు మూస్తున్నావు? నన్ను చీకట్లోనే ఉంచేద్దాం అనుకుంటున్నావా, లేక నా కళ్ళు డొనేట్ చేద్దామని ముందు నుంచి ఇలా అలవాటు చేద్దాం అనుకుంటున్నావా అని కొంచెం అరుస్తున్నట్టుగా ఉంటుంది. ఒసే ఎందుకే అలా చెవు కోసిన మేకలా అరుస్తున్నావు? కాసేపు మాట్లాడకుండా రా నాతో. నా ప్లేస్లో నువ్వు ఉండరా తెలుస్తుంది. ఎంతసేపు మాట్లాడకుండా చూడకుండా ఉండాలి. ఈసారి నీకు క్లోరోఫామ్ ఇస్తానే, అప్పుడు కామ్గా ఉంటావు. ఆ ఆలోచనలు కూడా ఉన్నాయా నీకు? నువ్వే తెప్పిస్తున్నావు, అసలు మూసుకొని ఉండలేకపోతున్నావు అని మాట్లాడుతూనే భూమిని బయటికి తీసుకొస్తాడు. అంతా పర్ఫెక్ట్ అనుకున్నాక భూమి కళ్ళపైన చేతులు తీసేస్తాడు. భూమి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. చూసి అంతే, ఇంకా కళ్ళు రెండూ పెద్దవి చేసి నోరు తెరిచి దానిపైన చేతులు పెట్టుకుని అలా ఉండిపోతుంది. తర్వాయి భాగంలో ఏం జరుగుతున్న స్టెప్స్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.